Hi friends, hello everyone, welcome to my channel. నేనైతే ఎర్లీ మార్నింగ్ 5కి అయితే లేచేసాను. ఇంకా లేచి బ్రష్ చేసుకున్న తర్వాత మా హస్బెండ్ అయితే పొయ్యి దగ్గర కూర్చున్నారనమాట. వేడి నీళ్ళు పెట్టాము, ఆ మంటని కొంచెం కర్రలు అవి సర్దుతూ కూర్చున్నారు. అయితే ఇంకా నీళ్ళు పెట్టి మా వారు పిల్లలకి స్నానాలకు నీళ్ళు పెట్టుకున్నారు. నేనైతే karthikamasham కదా, ఇంకా గుడికి వెళ్తాను కదా, ఇంకా వేడి నీళ్ళు అయితే చేయలేదు, చల్ల నీళ్ళతోనే స్నానం చేసుకుని ఇంకా దీపంకైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా తెల్లవారిపోయిందనమాట. మంచి సూర్యోదయం అనమాట. చూడండి సూర్యకిరణాలు ఎంత చక్కగా వెలుగుగా వచ్చి పడుతున్నాయో. ఇంకా అయితే ఇల్లు శుభ్రం చేసుకొని ఇల్లు గుమ్మాలు ఒత్తుకొని అన్నీ చేసుకునేసరికి ఈ టైం అయితే అయిపోయింది. ఇంకా తులసమ్మ దగ్గర అలికేసి ఇంకా పువ్వులైతే ఏరేసిన తర్వాత యువతలకు వచ్చి మళ్ళీ ఇక్కడ ముగ్గులైతే వేసుకుంటున్నాను అనమాట. ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా నాకు ఎర్లీ మార్నింగ్ పువ్వులు ఏరుకోకపోతే ఎవరు ఉంచరనమాట. పువ్వులు దారిలో వాకింగ్కి వెళ్ళే వాళ్ళు పెద్దవాళ్ళు వచ్చి ఏరుకుంటారు. నేను నాకు సరిపడా ఎర్లీ మార్నింగ్ ఏరేసిన తర్వాత మిగతా విడిచిపెట్టేస్తాను. అప్పుడు అవి వాళ్ళు ఏరుకుంటారనమాట. ఏమైనా నేను కనుక వేరలేదు అంటే నాకు ఆ రోజుకి మరి పువ్వులు ఉండవు అనమాట. ఇంకా పువ్వులు దేవుడికి ఏరుకుంటే ఎవరిని ఏమీ అనలేం కదా, ఎవరమైనా ఆ దేవుడికే పువ్వులు వేస్తాం కాబట్టి అదనమాట. అందుకని పువ్వులు వేరేసిన తర్వాత ముగ్గు అయితే పెట్టాను. ఇంకా నాకు వచ్చే ముగ్గేది అంటే ఎక్కువగా నేను వేసే ముగ్గు పద్మ ముగ్గు, అదే వేస్తానన్నమాట ఎక్కువగా. ఇంకా ఇంట్లో అయితే దీపం పెట్టేసుకున్నాను. దీపం పెట్టుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెడతాను. అయితే దేనికంటే ముందు నాకు కట్టెల పొయ్యి వెలిగిస్తే చాలా ఇష్టంగా చేసే పని ధూపం వేయడం అనమాట. ఫస్ట్ ధూపం వేయడం కోసం నేనైతే చూస్తాను. అది నైట్ టైం అయినా ఈవినింగ్ టైం అయినా మార్నింగ్ టైం అయినా కట్టెల పొయ్యి వెలిగించానంటే కంపల్సరీగా వేస్తానన్నమాట ధూపం. కాకపోతే ఈ శీతాకాలంలో తప్ప మిగతా టైంలో కట్టెల పొయ్యే యూజ్ చేయమన్నమాట. ఇలా ఇంట్లో మొత్తం దేవుడి దగ్గర ధూపం వేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే తులసి కోట దగ్గర దీపం పెడతానన్నమాట. ఇంకా పేడతో అలిగిన తర్వాత వెంటనే తడి మీద ముగ్గు వేసేస్తే అస్సలు కనిపించదు. అందుకని చెప్పి కొద్దిగా ఆరడం కోసం అని చెప్పి ముందు స్నానం చేసిన వెంటనే తులసి కోట దగ్గర అలుకుతానన్నమాట. అలికిన తర్వాత అప్పుడు దీపం పెట్టుకునేటప్పుడు ముగ్గు వేసుకుంటాను.
ఇది కూడా ఈ కార్తీక మాసంలోనే స్టార్ట్ చేశానండి. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత చాలా బాగుంది అనిపించింది. అంతే కార్తీక మాసంలో పేడతో అలికి శుభ్రం చేసి ముగ్గు వేసి పెడితే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, ఏమవుద్దో చూడాలి. ఇంకా తులసికోట పక్కనే ఉసిరిక చెట్టు కూడా ఉంటుంది కదా. డైలీ అగరబత్తులు అయితే వెలిగిస్తాను, 2 దీపాలు అయితే వెలిగించను అనమాట. ఇప్పుడు కార్తీక మాసంలో ధనుర్మాసంలో 2 దగ్గరలో కూడా 2 దీపాలను అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా గాలికైతే దీపం కొండెక్కిపోతూ వస్తుంది. ఇంకా 2-3 సార్లు వెలిగించాను. ఇంకా ఇక్కడ కూడా ధూపం వేద్దామనేసరికి కొంచెం ఎక్కువగా ధూపం వేసాను కదా, ఇంట్లో పూజ చేసి మళ్ళీ ఇక్కడ పూజ చేసి వచ్చేసరికి నిప్పులు అయితే కొంచెం చల్లారిపోయాయి అనమాట. అంత ఎక్కువగా రాలేదు. బయట పెడితే కొంచెం గాలికి రాజుకుంటాయి నిప్పులు అని చెప్పి మళ్ళీ బయట పెట్టి కొంచెం ధూపం అయితే వేసాను అనమాట. అంతా కూడా ఉదయం లేచిన నుంచి అస్సలు ఖాళీ లేదు, అసలు తీరుబాటే లేదనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చెప్తాను. అయితే ఇక్కడ దీపం పెట్టి ఇంటి దగ్గర పూజ చేసుకొని మొత్తం అయిన తర్వాత మేమైతే గుడికైతే వెళ్ళాము. Srikakulam లో సూర్యనారాయణ అరసవెల్లి అనమాట, సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్తే అసలు ఖాళీ లేదు. మేమైతే ఈరోజు ఏ టైంకి వెళ్తామో అన్నట్టుగా అయిపోయింది. అంత జనాలు ఉన్నారనమాట. దర్శనము మా అమ్మ ఇంకా అందులో గుండు చేయించుకుంది, తనకు ఆరోగ్యం సరిగ్గా బాగుండట్లేదని. అంతా అయి వచ్చేసరికి బయలుదేరి వచ్చేసరికి అయితే 2 అయిందనమాట.
మార్నింగ్ 7:30కి ఇంటికి బయలుదేరాము. వచ్చేసరికి 2 అయింది.
ఇంకా ఈవినింగ్ ఇంకా వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే త్రిమూర్తుల మేళ చేద్దాము, చాలా 2 సంవత్సరాలు అయిపోయింది నేను చేసి మా ఇంట్లో, నాకు చదివే వాళ్ళు ఎవరు లేకపోవడం నేను చెయ్యట్లేదు, మీరు మీ ఇంట్లో చేసుకుంటున్నారని అమ్మ అయితే గోల గోల చేసిందనమాట.
ఇంకా అక్కడ నుంచి ఈవినింగ్ స్నానం చేసుకొని మా ఇంటి దగ్గర మళ్ళీ సంధ్యాదీపం పెట్టుకొని ఆ తర్వాత 5:30కి ఇలా ఇక్కడికి వచ్చామన్నమాట. 5:30కి ఇక్కడికి వచ్చేసరికి అమ్మ అయితే పూజకి అన్నీ రెడీ చేసింది.
ఇంకా మా ఆయన ఉన్నారు, నేనున్నాము, ఎవరో ఒకరు చదువుతాము, ఇంక ఇంత వారం చేసేసాను కదా అని చెప్పి చేయమన్నామన్నమాట.
ఇంకా ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ అయ్యిందనమాట. ఇక్కడ పూజ స్టార్ట్ అయిన తర్వాత మొత్తం.
అయ్యేసరికి ఇంకా 7:30 అయిపోయిందనమాట. ఇంకా ఈ 7:30 అప్పుడు వాళ్ళ డాడీని వీళ్ళు స్వెటర్ లేదు నాకు కావాలి షాపింగ్కి వెళ్దామని పెడితే ఇంకా వాళ్ళ డాడీ అటు వెళ్ళారు, నేనైతే ఇంటికి వెళ్ళాను. ఇది ఈరోజు vlog అనమాట. ఈ vlog మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది చెప్పండి. చాలా బిజీగా అసలు ఖాళీ లేకుండా ఉన్నానన్నమాట ఆదివారం అయితే.